పరమో భవ.
సమర్థోసి మాత్ర కర్మ పరమో భవ। సమర్థోసి మాత్ర కర్మ పరమో భవ। సమర్థోసి మాత్ర కర్మ పరమో భవ। సమర్థోసి మాత్ర కర్మ పరమో భవ।
మదర్థం అపి కర్మాణి కుర్వన్
మదర్థం అపి కర్మాణి కుర్వన్
సిద్ధిం అవాప్స్యసి.
మదర్థం అపి కర్మాణి కుర్వన్ సిద్ధిం అవాప్స్యసి.
మదర్థం అపి కర్మాణి కుర్వన్ సిద్ధిం అవాప్స్యసి. మదర్థం అపి కర్మాణి కుర్వన్ సిద్ధిం అవాప్స్యసి.
నాప్యసమర్థోసి మాత్ర కర్మ పరమో భవ। మరణప్యసమర్థోసి మాత్ర కర్మ పరమో భవ। మానప్యసమర్థోసి మాత్ర కర్మ పరమో భవ। మరణప్యసమర్థోసి మాత్ర కర్మ పరమో భవ।
ఈ శ్లోకానికి అర్థమేమనగా, అభ్యాసం నీకు సాధ్యం కాకపోతే నా కోసమే పనులు చేయు. అలా చేస్తే నీవు సంపూర్ణతను పొందుతావు. సందేశం: కర్మ దేవునికి అర్పణ. మనం చేసే ప్రతి పని స్వార్థం కోసం కాదు, దేవునికి సేవగా చేస్తే జీవితం పవిత్రం అవుతుంది. నీ పని దేవుని కోసం చేస్తే అది భక్తి, అది ధ్యానం, అది పూజ. సాదా జీవితం కూడా దేవయానం అవుతుంది. మరో శ్లోకంతో మరో వీడియోలో కలుద్దాం.